అందరికీ జై శ్రీరామ్. హనుమంతుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఈ కథ హనుమాన్ అమ్మ ఆంజనేయదేవి నుండి మొదలవుతుంది. ముందు జన్మలో ఆంజనేయదేవి పుంజికస్థల అనే అత్యంత అందమైన అప్సర. ఆమె యొక్క శాపం కారణంగా వానర మహారాణిగా భూమి మీద జన్మిస్తుంది. ఒకసారి దుర్వాస మహర్షి ఇంద్రసభలో సందర్శించాడు. ఇంద్రుడు కోపంగా దేని గురించో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో అప్సర పుంజికస్థల ఇంద్రసభ లోపలికి బయటకి తిరుగుతూనే ఉంటుంది. ముందే దుర్వాస మహర్షికి కోపం ఎక్కువ. ఇలా పుంజికస్థల మాటమాటికి తిరుగుతూ ఇబ్బంది పెడుతూ ఉంటే ఆయనకి కోపం వచ్చింది. ఆ కోపంతో ఆమె వైపు చూశాడు. దుర్వాస మహర్షి ముఖము మరియు ఆయన వేసుకున్న బట్టలను చూసి నవ్వు ఆపుకోలేక నవ్విస్తూ ఉంది. ఆమెను చూసి కోపంతో నన్ను ఇలా అవమానిస్తావా అని ఒక శాపం పెట్టాడు. నువ్వు భూమిపై ఒక కోతి రూపంలో పుడతావు అని చెప్పాడు. అది వినగానే పుంజికస్థల ఏడుపు ఆపుకోలేకపోయింది. ఆమె ఇలా నవ్వినందుకు ఎంత బాధపడింది, నన్ను క్షమించండి అని మహర్షి కాళ్ళ మీద పడింది. పుంజికస్థల రోదనను చలించలేకపోయిన దుర్వాస మహర్షి ఇలా అన్నాడు, నువ్వు వానరరాజును వివాహం చేసుకుంటావు. మీ ఇద్దరికి సాక్షాత్తు శివుడి రూపమైన ఒక పుత్రుడు జన్మనిస్తాడు. ఆ పుత్రుడు పుట్టంగానే నీ శాపం నుంచి విముక్తి పొందుతావు అని చెప్తాడు. ఆ పుత్రుడెవరో మీకు తెలుసు కదా? కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.